మాఘ అమావాస్య సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి జాతరను ప్రారంభించిన జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి. అనంతరం అర్చకులు వారికి వేదోక్త ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్ఓ విజయ్ ప్రకాష్ రావు, మాజీ సర్పంచ్ కొక్కుల భారత నర్సయ్య, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం సూపరింటెండెంట్ రాములు, గోలి శ్రీనివాస్, భక్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మామిడిపల్లి గ్రామంలో మాఘమ అమావాస్య పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు, బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా, దాంతోపాటు వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా, స్వామివారి దర్శనం శీఘ్రంగా కలిగే విధంగా తగు ఏర్పాట్లు చేయడం ఆనవాయితీగా వస్తుంది. వేలాది మంది భక్తులు ఈరోజు మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి వచ్చి దర్శించుకొని తరించి మరి తమ కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పని, మా ప్రాంతం బాగుండాలని చెప్పని కోరుకున్నటువంటి కోరికలు గతంలో ఎడ్ల బండ్లపైన ఒకరోజు ముందే వచ్చి ఈ స్వామివారి ఆలయంలో ఈ జాతరలో పాల్గొని మరి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం, ఈ ఈసారి కూడా ఘనంగా వేలాది మంది వచ్చే భక్తుల కోసం మరి గ్రామానికి సంబంధించిన పెద్దలతో పాటు వేములవాడ ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా గత నెల రోజుల ముందే కసరత్తు చేస్తూ ముందస్తు సమావేశాలు ఏర్పాటు చేసి మరి స్వామివారి సన్నిధిలోకి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో వచ్చేటువంటి త్రాగునీటి సమస్య రాకుండా, క్యూ లైన్లు ఇబ్బంది తలెత్తకుండా, వచ్చేటువంటి భక్తులకు సుదూరం నుంచి వచ్చేటువంటి భక్తులకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరవేసేటువంటి విధంగా మరి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఈరోజు మేము వేకోజామునే వచ్చి మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఈ మాఘమ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, అశ్వేషంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండం కురిసి మరి రైతు వర్గంతో పాటు వారు పండించిన పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి తమ దైనందిన జీవితంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం జరగాలని ప్రార్థిస్తూ అందరికీ మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు అందించాలని చెప్పి ఇద్దరు ఈ సందర్భంగా ఆ అమ్మవారిని సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తున్నాను. అందరికీ నా ఉదయం నమస్కారాలు.
మామిడిపల్లి గ్రామంలో ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా కోదండరామస్వామి ఆలయానికి దర్శనానికి వచ్చిన మన గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి, అలాగే స్థానిక మాజీ సర్పంచ్ గారికి, నిజామాబాద్ మాజీ సర్పంచ్ గారికి, అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఆలయ పూజారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చే భక్తులకు కూడా మాఘమాస సందర్భంగా శుభాకాంక్షలు, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏ రోజు ఏదే ఏదైతే ఉందో మాఘమాస ఆనవాయితీగా గత ఏండ్లుగా తరబడిగా ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా అనేక గ్రామాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి దర్శనానికి రావడం భక్తులు జరుగుతుంది. దాదాపు నలభై యాభై వేల మంది రావడం జరుగుతుంది అని అంచనా వేసుకున్నాము. ఆ అంచనాకు తగ్గట్టుగా కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు, వాటర్ ఫెసిలిటీ కానీ, షాపులు దుకాణాలు వేసుకోవడానికి కానీ, అన్ని చిన్న దుకాణదారులు అమ్ముకుంటారు కాబట్టి ఈరోజు వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా స్థానిక మా మండలి ఎస్ఐ గారు కూడా అందరూ కూడా బందోబస్తు తరపున గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు, అధికారి పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కలిసికట్టుగా భారీ బందోబస్తు ఏర్పాట్లు మన వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఆ రామస్వామి ఆశీర్వాదము అందరి మీద ఉండాలి. ప్రజలందరూ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హృదయపూర్వక ధన్యవాదాలు.